నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి పనులు మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో 60 రోజుల్లో 41 కోట్లతో 339 పనులు పూర్తి చేశారు. ఈ సందర్భంగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు వద్ద సభ నిర్వహించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి పోటీపడి అభివృద్ధి పనులు చేయిస్తున్నారని మంత్రి నారాయణ అభినందించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా పనులు చేశారని మండిపడ్డారు. ఆగిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీటి ప్లాంట్ పెండింగ్ పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు 816 పనులని 231 కోట్ల 78 లక్షలతో ప్రారంభించారు. వాటిలో 339 పనులు యాక్చువల్గా కేవలం 60 రోజుల్లో కంప్లీట్ చేసి ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్కి మమ్మల్ని అందరం పిలవడం నిజంగా ఇది ఒక చరిత్ర. శ్రీధర్ రెడ్డి గారి గురించి నేనేం చెప్పాను, నాకంటే మీ అందరికీ తెలుసు. అతను పట్టుదలకి మారుపేరు, ఏదైనా పట్టుకుంటే అది ఎందాక వదలదు. నేను చెప్పాను, బీసీ భవన్, అంబేద్కర్ భవన్, నేను సెక్రటరీతో మినిస్టర్తో మాట్లాడాను, చేస్తామన్నారు. త్వరలో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే బ్రిడ్జి రొట్టెపాలెం దగ్గర బ్రిడ్జ్ అడిగారో దాన్ని కూడా వీలైన తొందరలో శాంక్షన్ చేయించి చేస్తామని సభ సందర్భంగా రూరల్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు 339 అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. ఆమంచల్ దగ్గర 60 ఎకరాల్లో ఎంఎస్సిబి పార్క్ కూడా ఈ మధ్య ఇనాగ్రేట్ చేశాడు. అటువంటి పార్క్ డెవలప్ చేస్తే మన యూత్ ఎక్కడెక్కడికో ఉద్యోగాలు ఎత్తుక్కుంటూ పోతుంటారు. మనకి సెంట్రల్ స్కీమ్స్ లో లోన్లు కూడా దొరికే అవకాశం ఉంది. ఇక్కడనే మనము పరిశ్రమలు కానీ పెట్టగలిగితే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. అది ఖచ్చితంగా శ్రీధర్ చేయగలుగుతాడు, చేస్తాడు కూడా.
నెల్లూరు నగరంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి అంటే 1 నుంచి 10 దాకా పొంగూరు నారాయణ గారు. 2014-19లో వారు మంత్రిగా నగర రూరల్ నియోజకవర్గాలు చేసిన సేవలు చెప్తే మాటలు తెలియగలరు. ఆ రోజు నేను వారి పార్టీలో వారి వెంట ఎమ్మెల్యే లేకపోయానే అన్న బాధ నాకు ఉండేది. దేవుడి దయ వల్ల ఇప్పుడు మళ్ళీ వారి పార్టీలో వారు మంత్రిగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. కాబట్టి అభివృద్ధిలో వారి పాత్ర కీలకం అని చెప్పని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ.